దేశం ఓవైపు రాకెట్ సైన్స్ లో దూసుకెళ్తోంది, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతోంది. కానీ ఎన్నేళ్లు గడిచినా, ఎన్ని మార్పులు జరిగినా గిరిజన గ్రామాలు మాత్రం కనీస సౌకర్యాలకు దూరంగానే ఉంటున్నాయి. కనీసం సరైన రోడ్డు సౌకర్యం లేక అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇప్పటికీ డోలి సాయంతోనే గర్భిణీలను రోడ్డు వరకు తీసుకొస్తున్నారు అక్కడ వాసులు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం రాయపాలెం గ్రామంలో మరోసారి ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. లక్ష్మి అనే మహిళకు పురిటి నొప్పులు రావడంతో ఆమెను డోలీలో మోసుకెళ్లి ఆసుపత్రికి తరలించారు. దాదాపు ఎనిమిది కిలోమీటర్లు భారీ వర్షంలో గ్రామస్తుల సాయంతో డోలీలో తీసుకెళ్లారు కుటుంబ సభ్యులు. లంబసింగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించగా వైద్యులు డెలివరీ చేశారు. తల్లి బిడ్డ క్షేమంగానే ఉన్నారని వైద్యులు తెలపడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. దేశం ఒకవైపు రాకెట్ సైన్స్ లో దూసుకెళ్తోంది, మరోవైపు అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతోంది. కానీ ఎన్నేళ్లు గడిచినా, ఎన్ని మార్పులు జరిగినా గిరిజన గ్రామాలు మాత్రం కనీస సౌకర్యాలకు కూడా దూరంగానే ఉంటున్నాయి. కనీసం సరైన రోడ్డు సౌకర్యం లేక అక్కడ ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇప్పటికీ డోలి సాయంతోనే గర్భిణీలను రోడ్డు వరకు తీసుకెళ్తున్నారు అల్లూరి జిల్లా వాసులు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం రాయపాలెం గ్రామంలో మరోసారి ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. లక్ష్మి అనే మహిళకు పురిటి నొప్పులు రావడంతో ఆమెను డోలీలో మోసుకెళ్లి ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆ విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. దాదాపు ఎనిమిది కిలోమీటర్లు భారీ వర్షంలో గ్రామస్తుల సాయంతో డోలీలో తీసుకెళ్లారు కుటుంబ సభ్యులు. లంబసింగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించగా వైద్యులు డెలివరీ చేశారు. ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగానే ఉన్నారని వైద్యులు తెలపడంతో అంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు.